అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సృష్టి ఎలా ప్రారంభమైంది? సృష్టిని సృష్టికర్త సృష్టించారా? ఎలా సృష్టించారు? తదితర విషయాలను దివ్య ఖురాన్ మనిషికి చక్కగా అర్థమయ్యేలా ప్రతి విషయాన్ని విడమర్చి చెబుతుంది. అవసరమైన గుర్తులు, ఉదాహరణలు, చారిత్రక సంఘటనల ద్వారా మనిషికి అర్థమయ్యేలా వివరిస్తుంది. నిత్య జీవంలో మనిషి చూసే, వినే, అనుభూతి చెందే లేదా ఊహించేటటువంటి ఎగ్జాంపుల్స్ ద్వారా, అంటే ఉదాహరణల ద్వారా, గుర్తుల ద్వారా దివ్య ఖురాన్ మనిషికి అవసరమైన మార్గదర్శకత్వాన్ని ప్రసాదిస్తుంది. సోదరులారా, జీవం, పదార్థాల పుట్టుక గురించిన వివిధ సిద్ధాంతాలన్నిటినీ కూడా ప్రస్తావించటం ఇప్పుడు ఈ ఒక్క వీడియోలో సాధ్యం కాదు. కానీ చాలామంది భావిస్తున్నట్లు బిలియన్ల సంవత్సరాలకు పూర్వం రోదసిలో సంభవించిన మహాప్రేలుడు వల్ల సేంద్రియ పదార్థాలు, ఆర్గానిక్ మెటీరియల్ విశ్వంలో విరజిమ్మబడటం వల్ల సృష్టి పరిణామక్రమం ప్రారంభమైందని, లేక మరో విధంగా సృష్టి పరిణామక్రమం చోటు చేసుకుందా అన్నది వివరించే అనేకమైనటువంటి సిద్ధాంతాలపై ఇక్కడ డిస్కషన్ చేయడం అంత సాధ్యం కాదు. కానీ ఈ సిద్ధాంతాలు వివరించే సంఘటనలకు పూర్వం ఉనికిలో ఉన్న పదార్థానికి కూడా ఏదో ఒక ప్రారంభం ఉండి తీరాలన్నది మనమందరూ కూడా గమనించవలసినటువంటి వాస్తవం. లైక్ బిగ్ బ్యాంగ్ అంటే బిగ్ బ్యాంగ్ జరగకముందు సంకోచించిన ఆ పదార్థానికి కూడా ఒక పుట్టుక అనేది ఉండాలి కదా. అయితే సృష్టి ప్రారంభానికి సంబంధించిన వివిధ దశలను, యుగాలను, రోజులను గురించి కూడా మన దివ్య ఖురాన్ ప్రస్తావిస్తుంది. కాస్మాలజీ అంటే రోదసీ శాస్త్రం, ఓషనాలజీ అంటే సముద్ర శాస్త్రం, ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం, చివరకు గర్భస్థ పిండ అధ్యయన శాస్త్రం అంటే ఎంబ్రియాలజీ గురించి కూడా ప్రస్తావనలు ఈ సందర్భంగా దివ్య ఖురాన్లో మనకు కనబడతాయి. మరి 1400 సంవత్సరాల క్రితమే తల్లి గర్భంలో పిండం పరిమాణ క్రమాన్ని, అంటే అది ఏ విధంగా ఆ పిండం నుండి డెవలప్ అవుతూ మనిషి శిశువుగా మారి తల్లి గర్భం నుండి వచ్చాడన్నది దివ్య ఖురాన్ ఎలా వివరించిందన్నది నేడు వైద్య శాస్త్రానికి ఆశ్చర్యపరిచే విషయమే. ఆధునిక వైద్య పరికరాలు అందుబాటులో లేని కాలంలో ఒక నిరక్షరాస్యుడైనటువంటి ఒక వ్యక్తి అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విషయానికి సంబంధించిన మార్పులు చేర్పులకు గురి అయిన మత గ్రంథాల వల్ల ఏర్పడిన అపోహలను చక్కదిద్దటం జరిగింది.
జీవ పరిణామ క్రమాన్ని కూడా దివ్య ఖురాన్ ఈ సందర్భంగా ప్రస్తావించింది. జీవావిర్భావానికి సంబంధించిన మట్టి, నీరు, వీర్యం, వీర్య సంబంధిత ద్రవాల గురించి కూడా ఖురాన్ గ్రంథం తెలిపింది. మరి ఈ ఖురాన్ గ్రంథం ఎలా తెలిపింది? ఈ యొక్క సృష్టిని ఎవరు సృష్టించారు అంటే సృష్టికర్త. విశ్వంలోని సమస్తం ఏది సృష్టించబడక ముందు వీటన్నిటిని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడని విశ్వసించడం హేతుబద్ధమైనటువంటి ఆలోచన. ఆయన నిత్యుడు, ఆద్యంతరహితుడు, అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు, సాటిలేనివాడు, ఆయన్ను పోలినవాడు మరొకరెవ్వరూ లేరు. ఆయన్నే ఈ యొక్క దివ్య ఖురాన్ అల్లాహ్ అని ప్రస్తావించింది. అంటే దేవుడు, ఆరాధనలకు అర్హుడైన ఏకైక దైవం అని అర్థం. మరి ఈ యొక్క సృష్టిలో అనేకమైనటువంటి ప్రపంచాలు ఉన్నాయి. నేల, సముద్రాలు కలిసిన ఈ భూప్రపంచం అనేక ఇతర ప్రపంచాలలో ఒకటి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇతర గ్రహాలు, ఇలా మనం లెక్క పెట్టలేనన్ని ఖగోళాలున్నాయి. ఇవన్నీ కలిసి విశ్వంగా ఏర్పడ్డాయి. ఒకప్పుడు ఇదంతా ఒక చాలా పెద్ద ఖాళీ ప్రదేశమని, పొగ వంటి వాయువులతో నిండిన ప్రదేశమని దివ్య ఖురాన్ తెలియజేస్తుంది. మరియు అలాగే ఆకాశాలు ఈ విశ్వంలో మరొక ప్రదేశానికి, మరొక స్థితికి చెందినవి. ఇందులో స్వర్గనరకాలు ఉన్నాయి. స్వర్గంలో ప్రతిదీ సుందరంగా ఉంటుంది, శాంతియుతంగా ఉంటుంది. మరి నరకం దీనికి విరుద్ధమైనది. ప్రతిదీ వికారంగా ఉంటుంది, దహించే అగ్ని ఉంటుంది. ఇది శాశ్వత దుఃఖబాధల నిలయం. దివ్య ఖురాను ఈ రెండు ప్రదేశాలను మనిషి మస్తిష్కం అర్థం చేసుకునే, అంటే మనిషి యొక్క మైండ్ అర్థం చేసుకునేటటువంటి వర్ణనలతో, అంటే వివరణతో, ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేసింది. మరి అలాగే ఇతర జీవం ఏదైతే ఉందో ఆ జీవం గురించి కూడా అల్లా సుబ్హానహు తఆలా తెలియజేయటం జరిగింది. అల్లా ప్రపంచాలను రెండు దశలుగా సృష్టించాడండి. ఒకటి, మనిషిని సృష్టించడానికి చాలా ముందుగానే వీటిని సృష్టించడం జరిగింది. ఇందులో సమస్త జీవ విశేషాలు అంటే యానిమల్స్, అలాగే ట్రీస్, పెద్ద పెద్ద ప్లానెట్స్, అలాగే లక్షలాది రకాల వాటిని నీటి ద్వారా అల్లా సుబ్హానహు తఆలా 4 దశలుగా సృష్టించడం జరిగింది. అలాగే అల్లా సుబ్హానహు తఆలా ప్రతీది కూడా ఇప్పుడు మనం ఆలోచిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మరి సృష్టిలో ఉన్నటువంటి ప్రతీ దాన్ని అల్లా సుబ్హానహు తఆలా జంటలుగా సృష్టించడం జరిగింది.
ప్రతిదీ జంతువులను, చెట్లు చేమలను, లేక నిర్జీవ పదార్థాలను, మనకు జీవం లేనివిగా కనిపించే రాళ్ళు వగైరాలను అన్నిటినీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా జంటలుగా సృష్టించాడు. మానవులను మాత్రమే కాదండి, ప్రకృతి శక్తులను కూడా జంటలుగా సృష్టించాడు. ప్రతి చోట పాజిటివ్, నెగిటివ్ శక్తులున్నాయి. రాత్రితో పాటు పగలు, పరమాణువులో ప్రోటాన్లతో పాటు ఎలక్ట్రాన్లు కూడా. ఇలాంటి ఉదాహరణలు మనకు చాలా కనబడతాయి. అలాగే దీనికి సంబంధించి, ఈ సమస్త సృష్టికి సంబంధించి పోషణ సమతుల్యం. అల్లా అన్నిటికీ పోషణను ప్రసాదించాడు. ప్రతి వస్తువు దానికి సంబంధించి అల్లా నిర్దేశించిన చట్టానికి, అంటే మనం ఉర్దూలో తక్దీర్ అంటాం, ఇంగ్లీష్లో ఫేట్కు లోబడి పనిచేస్తుంది. అన్ని ఖచ్చితమైన సమతౌల్యానికి లోబడి ఉన్నాయి. దీనినే ప్రకృతి చట్టంగా లేదా అల్లాహ్ సాంప్రదాయంగా మనం పిలుస్తూ ఉంటాం. అహకాం అంటే ఆదేశాలు అన్న పదం శాశ్వత నియమాలను కూడా సూచిస్తుంది. వీటిని అల్లాహ్ తప్ప మరెవ్వరూ మార్చలేరు. అలాగే మనం చూస్తున్నాం, భూమిపై ఉన్నటువంటి జీవరాశులు అనేకం ఉన్నవి. అలాగే ఆకాశ ప్రాణులు కూడా ఉన్నాయి. అల్లా వెలుతురు నుంచి దూతలను, మలాయికాను సృష్టించాడు. అగ్ని నుంచి జిన్నులను సృష్టించాడు. ఇంగ్లీష్లోను దీన్ని జీనీ అన్న పదం అరబిక్ జిన్ అనేటటువంటి పదం నుంచి పుట్టినదే. వీటన్నిటినీ తన ఆరాధన కొరకు సృష్టించాడు ఆయన. ఈ ప్రాణులు అల్లా ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తాయి. అయితే జిన్నులు ఏవైతే ఉన్నాయో ఆ జిన్నుల గురించి ఇక్కడ మనం స్వభావం రీత్యా దైవదూతల స్వభావానికి జిన్నులు భిన్నమైనవి. జిన్నుల్లో మంచివి చెడ్డవి ఉన్నాయి. మనిషి మాదిరిగా తమ నడవడికను ఎంచుకునే స్వేచ్ఛ అల్లా జిన్నులకి కూడా ఇచ్చాడు. అందువల్ల అవి తమ పనులకు గాను అల్లాహకు జవాబు చెప్పుకోవలసినటువంటి బాధ్యత కూడా వాటిపై ఉంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఈ విన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సృష్టి మరియు సృష్టి యొక్క రాసులు వీటన్నిటి గురించి చెప్పడం జరిగింది. మరి సృష్టిలోనే ఉత్తమమైనటువంటి జీవరాశి ఎవరండి? ఒకసారి చెప్పండి సార్. మీరు కూడా వింటున్నారుగా, మీ మైండ్లో ఈ మాట మెదలాలి. సృష్టిలోనే ఉత్తమమైనటువంటి జీవరాశి ఎవరు అంటే మానవ సృష్టి. అల్లా సుబ్హానహు వతఆలా మనిషిని సృష్టించాలని నిర్ణయించాడు. ఆయన దైవదూతలతో ఈ విషయం చెప్పినప్పుడు వారు తమ వల్ల జరిగిన ఏదైనా పొరపాటు వల్ల అల్లా అసంతృప్తి చెందాడేమో అని భావించారు.
తాము దైవదూతలు దేవుని ఆదేశాలను తూచా తప్పక పాటిస్తున్నప్పుడు భూమిపై కల్లోలాన్ని, రక్తపాతాన్ని సృష్టించే ప్రాణిని మీరు సృష్టిస్తారా అని వారు దేవుణ్ణి అడిగారు. తాము కేవలం దేవుణ్ణి ఆరాధించడం తప్ప మరేదీ తెలియని వాళ్ళమని అన్నారు. అయితే అల్లా వారికి జవాబిస్తూ, మీకు తెలియనిది నాకు తెలుసు, నేను కోరినది సృష్టిస్తాను, నేను కోరిన వారిని భూమిపై ప్రతినిధులుగా నియమిస్తాను అన్నారు. ఇప్పుడు అస్పష్టంగా ఉన్నది తర్వాత మీకు బోధపడుతుంది అన్నాడు అల్లా సుబ్హానహు వతఆలా. నేను మనిషిని సృష్టించి అతన్ని సజీవంగా రూపొందించినప్పుడు మీరందరూ అతనికి సాష్టాంగపడవలసి ఉంది అన్నాడు. ఆ విధంగా అల్లాహ్ ఆదం అలైహిస్సలాంను అంటే తొట్ట తొలి మన అందరి తండ్రి అయినటువంటి ఆది మానవుడైనటువంటి ఆదం అలైహిస్సలాం అంటే తొలి మనిషిని అల్లా నల్ల మట్టితో సృష్టించాడు. దివ్య ఖురాన్ ప్రకారం మనిషిని మట్టితో సృష్టించడం జరిగింది అని సూర్య తాహా సూరా నెంబర్ 20 వాక్యం నెంబర్ 55లో తెలియజేయటం జరిగింది. అంటే మనిషిని నల్లమట్టితో సృష్టించాడు అల్లా. ఆదం అలైహిస్సలాంను సృష్టించిన అల్లా ఆత్మను అంటే దివ్యశక్తిని మనిషిలో ప్రవేశపెట్టాడు. మనిషి శరీరం ప్రాణం పోసుకుంది. ఆదం అలైహిస్సలాం మొదటి మానవునిగా అవతరించారు. ఆ పిదప అల్లాహ్ ఆయన ఆదం అలైహిస్సలాంకు జ్ఞానాన్ని ప్రసాదించాడు. సృష్టిలోని మిగిలిన వాటన్నిటికన్నా ఎక్కువ జ్ఞానాన్ని ప్రసాదించాడు. దైవదూతలకు ఉన్న జ్ఞానం తమ విధి బాధ్యతల పరిధి పరిమితమైనది. కానీ మనిషికి తన జ్ఞానాన్ని పెంపొందించుకునే శక్తిని ప్రసాదించడం జరిగింది. ఆ విధంగా మనిషి విశ్వంలోని చాలా విషయాలను అర్థం చేసుకునే సామర్థ్యం పొందాడు. అల్లాహ్ ఆదం అలైహిస్సలాంకు భూమిపై ఉన్న అన్ని వస్తువుల స్వభావాన్ని తెలియజేశాడు. ఆ తర్వాత ఆయా వస్తువుల స్వభావం గురించి మీకు తెలిస్తే చెప్పండని దైవదూతలను కూడా ప్రశ్నించాడు. దైవదూతలు జవాబిస్తూ, సకల స్తోత్రాలు అల్లాహకే, మీరు ఇచ్చిన జ్ఞానం తప్ప మాకేదీ తెలియదన్నారు. సత్యం ఏంటంటే మీకే సమస్తం తెలుసు అన్నారు. ఆ తర్వాత అల్లా ఆదం అలైహిస్సలాంతో వారికి వస్తువుల పేర్లు, లక్షణాలు, వాటికి సంబంధించిన సమాధానం చెప్పమన్నాడు. వెంటనే ఆదం అలైహిస్సలాం వారు ఆయా వస్తువుల గురించి వివరించిన తర్వాత అల్లా దైవదూతలతో, నేను మీకు చెప్పలేదా నాకు భూమి ఆకాశాల సమస్త రహస్యాలు తెలుసని? మీరు పైకి చెప్పేవి, మీరు దాచేవి అన్నీ నాకు తెలుసు అని అల్లా సుబ్హానహు వతఆలా అన్నారు. మరి ఆ విధంగా మానవుడు, తొట్టతొలి మానవుడు ఆదం అలైహిస్సలాంను సృష్టించడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన ఏమిటండి అంటే, తిరస్కారి అయినటువంటి ఇబ్లీష్. ఇబ్లీష్ అని అంటూ ఉంటాం మనం, వింటూ ఉంటాం. అంటే ఇబ్లీష్ అంటే ఎవరు? శైతాన్ అంటాం. మరి ఇబ్లీష్ అంటే శైతాన్. అసలు ఈ శైతాన్ యొక్క అసలు పేరేంటో తెలుసా? శైతాన్ యొక్క అసలు పేరు అజాజీల్.
ఇతను ఎప్పుడైతే తిరస్కరించాడో అప్పుడు ఇబ్లీస్ శైతాన్ అయిపోయాడు. ఏం తిరస్కరించాడు, ఏం జరిగింది చూద్దాం, వినండి. ఆదం అలైహిస్సలాం ముందు సాష్టాంగపడమని అల్లా తన దూతలకు ఆజ్ఞాపించాడు. అంటే మనిషి ఔన్నత్యాన్ని అంగీకరించమన్నాడు అల్లా. వారందరూ కూడా వెంటనే దైవదూతలు అల్లాహ్ యొక్క ఆదేశాన్ని పాటించారు. కానీ ఇబ్లీష్ పాటించలేదు. ఈ ఇబ్లీషు ఆజ్ఞపాలన చేయలేదు, తిరస్కారానికి పాల్పడ్డాడు. అల్లా ఇబ్లీషుతో, నేను సృష్టించిన మనిషి ముందు సాష్టాంగపడటానికి నీకు అభ్యంతరం ఏమిటని ప్రశ్నించాడు. నీవు అంతటి అహంకారివా అన్నాడు. ఇబ్లీషు జవాబిస్తూ, నేను మనిషి కన్నా ఉన్నతుడిని, మీరు నన్ను అగ్ని నుంచి సృష్టించారు, ఇతడిని మట్టితో సృష్టించారు అన్నాడు. ఇబ్లీషు నిజానికి జిన్నులలోనివాడు, దైవదూతలలోనివాడు కాదు. కానీ తన ఆరాధనలు, దైవభక్తి ద్వారా దైవదూతల స్థాయికి చేరుకున్నాడు. కానీ తిరస్కారానికి పాల్పడి తర్వాత దుష్టశక్తులకు నాయకుడైపోయాడు. మరి అందుకనే అల్లా సుబ్హానహు వతఆలా ఇబ్లీష్కు శిక్ష విధించాడు. అంతే కదా, తిరస్కరించాడు కదా, అల్లా చెప్పినటువంటి ఆజ్ఞను తిరస్కరించాడు. అందుకనే మనం కూడా అల్లా చెప్పినటువంటి ఆజ్ఞను తిరస్కరించామనుకోండి, ఇబ్లీషు సోదరులైపోతాం. కాబట్టి మనం అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని అనుసరించాలి. మరి ఇబ్లీషుకు శిక్ష ఏం విధించడం జరిగింది? తిరస్కారానికి పాల్పడినటువంటి ఇబ్లీసును అల్లా శిక్షించాడు. ఇక్కడి నుంచి అంటే స్వర్గవనం నుంచి, శాంతి సంతోషాల ప్రదేశం నుంచి తొలగిపో, నీవు బహిష్కరించబడ్డావు, తీర్పు దినం వరకు నీపై నా అభిశాపం ఉంటుంది అన్నారు అల్లాహ్. ఇబ్లీసు తనకు వ్యవధి కావాలని కోరాడు. తీర్పు దినం వరకు జీవించే అనుగ్రహం కావాలని కోరాడు. అల్లా అతడి కోరికను మన్నించి నిర్ధారిత సమయం వరకు, అంటే కొంత టైం వరకు అతనికి వ్యవధి టైం ఇస్తున్నాను, వెళ్ళు అన్నాడు.
يا نفس إن لم تظفري لا تجزعي. يا نفس إن لم تظفري. لا.